ఈనాటి మన ధ్యానము నిమిత్తమై అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము నుండి 20వ వచనం వరకు నేను చదువుతాను. అందరూ కూడా చదువుతున్నప్పుడు జాగ్రత్తగా చూడడానికి ప్రయత్నం చేయండి. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియచేయుటకు నేను మాటలాడ నోరు తెరచినప్పుడు దానిని గూర్చి నేను మాటలాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై దేవుడు నాకు వాక్శక్తి అనుగ్రహించున్నట్లుగా నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో మీరు విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. గత వారాల్లో మనం నేర్చుకున్న అంశం ఏమిటంటే, అపోస్తులుడైన పౌలు క్రీస్తు సంఘము కొరకు ఆయన ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారు అంటే, సంఘము దినదినము కూడా ఆత్మీయతలో వర్ధిల్లాలి, అంతరంగ పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా బలాన్ని పొందుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవుడంత పరిపూర్ణుడో సంఘము కూడా అంత పరిపూర్ణతలోనికి రావాలి. దేవుని ప్రేమ యొక్క ఆ ఎత్తు ఎంతో, లోతు ఎంతో, వెడల్పు ఎంతో గ్రహించుకొని పరిశుద్ధులతో కూడా మీరు కూడి ఆ ప్రేమను ఒకరి ఎడల ఒకరు మీరు వ్యక్తపరుచుకునండి అని పౌలు భక్తుడు సంఘం కొరకు ఏం చేశాడు అంటే ప్రార్థన చేశాడు. మనం చదువుకున్న భాగములు కూడా ఏమన్నాడు అంటే, సంఘమా నా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి అని ఇక్కడ కోరుకుంటున్నాడు. దైవజనుడు సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. సంఘము దైవజనుని కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన అంశం ఏంటి, ఏమని కోరాడు అంటే, ఏదైనా నేను మాట్లాడాలనుకున్నప్పుడు వాక్యరీతిగా ఆ వాక్యములో దేవుడు నాకు వాక్శక్తిని అనుగ్రహించినట్లుగా ఆ మాట చదువుతాను చూడండి. మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియచేయుటకు నేను మాటలాడ నోరు తెరచినప్పుడు దానిని గూర్చి నేను మాటలాడవలసినట్టుగా ధైర్యముతో మాటలాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లుగా నా నిమిత్తమై ఎలా ప్రార్థన చేయమన్నాడు? పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, ఎంతమంది ఈరోజు చెప్పబోయే వాక్యం కొరకు మీరు ప్రార్థన చేశారు?
నిజంగా మీరు ఇంటి దగ్గర నుంచి సిద్ధపడి, దేవా ఈరోజు నాతో నువ్వు మాట్లాడయ్యా, నీ వాక్యము ద్వారా నాతో నువ్వు మాట్లాడయ్యా, వాక్శక్తిని దైవజనుడికి అనుగ్రహించయ్యా, ఏదైతే దైవజనుడు వాక్యాన్ని మోసుకొస్తున్నాడో మా దగ్గరకు వివరంగా అర్థమయ్యేటట్లు మాతో మీరు మాట్లాడండి అయ్యా, ఈ దైవజనుడికి వాక్శక్తి అనుగ్రహించి ధైర్యముతో మాట్లాడినట్లుగా కృపదయచేయ్యా అని ఎంతమంది మీరు ప్రార్థన చేశారు? నిజంగా చెప్పండి. దేవుడు మీ అందరిని దీవించునుగాక. ప్రార్థన చేయనందుకు దేవునికి స్తోత్రం. ఆదివారం ఎలా రావాలి అంటే వచ్చి కూర్చోవడం కాదు, బైబిల్కి పట్టిన దుమ్ము దులుపుకొని గబగబ వచ్చి కూర్చొని పోవడం కాదు. ఒక సిద్ధపాటు మనకు కావాలి దేవుని మందిరానికి రావడానికి. ఏంటి దేవుని మందిరం అంటే? దేవుని స్తుతించేటువంటి స్థలం, దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి స్థలం, దేవుని వాక్యము వినబడేటువంటి స్థలం, సంఘముగా కూడి ప్రభును ఆరాధించి సహవాసము చేయడానికి, దైవికమైన కార్యక్రమాలు జరగడానికి ఒక ప్రత్యేకించబడినటువంటి స్థలం. అక్కడ మనం రాసాం కదా వెనక, మీరు వెళ్ళినప్పుడల్లా చదువుకోండి. మార్కు శుభవార్త 11:17లో వ్రాయబడిన మాట, నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరమనబడును. ఆమేన్ చెప్పండి గట్టిగా. నా మందిరము దేని కొరకు ప్రత్యేకించబడిందంటే మనుషులందరూ ప్రార్థనలు చేయడానికి, దేవుని వాక్యమును వినడానికి, దైవికమైన కార్యక్రమాలు జరగడానికి మందిరము స్థలము అది ప్రత్యేకించబడినటువంటి స్థలం. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి మందిరానికి వెళ్తున్నప్పుడు ఒక సిద్ధపాటు మనకు కావాలి. దేవుడు మోషేతో అన్నాడు, రేపు నేను సీనాయి కొండ మీదకు దిగి వస్తాను, నేను నా ప్రజలతో మాట్లాడుతాను, కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని నా మాటలు వినడానికి మీరు సిద్ధపడి రండి అని దేవుడు మోషే ద్వారా తన ప్రజలతో ఆయన మాట్లాడుతున్నాడు. కానీ ఆ ప్రజలు అంత పరిశుద్ధత లేదు. దేవుడు మాట్లాడుతూ ఉంటే ఉరుము ఉరిమినట్లుగా ఉందట వారికి. వారికి ఏం అర్థం కావట్లా. ఉరుము ఉరిమితే ఎలా ఉంటుందో, గుండెలు గబేలు మాట చూసారా, అట్లా అనిపిస్తూ ఉంది. మోషే గారికి అర్థమవుతుంది కానీ మిగతా ప్రజలకు అర్థం కావట్లే. దేవుని వాక్యం కూడా కొంతమందికి అలాగే ఉంటుంది, కొంతమందికి అర్థమవుతుంటుంది, కొంతమందికి అర్థమైనట్టుగా ఉంటుంది, కొంతమందికి అర్థం కాకపోయినా కళ్ళు తెరిచి నోరు తెరిచి అలాగే చూస్తుంటారు, కొంతమందికి అసలు ఏమీ అర్థం కాదు. దేవునికి స్తోత్రం. రకరకాల ప్రజలు ఉంటారు సంఘంలో. దేవుని వాక్యం మనకు అర్థం కావాలి అంటే అక్కడ రెండు గుంపులు, మోషే ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. మోషేకి అర్థమవుతుంది, ఏం మాట్లాడాడే దేవుడు అంటే ఏమో తెలియదు, కానీ ఉరుము ఉరిమినట్లుగా మాత్రం వాళ్ళకి అనిపిస్తూ ఉంది. ఎందుకొరకు గల కారణం ఏంటి? వాక్యం వినడానికి వారికి సిద్ధపాటు లేదు. లూదియ దేవుని వాక్యాన్ని వినడానికి ఆశ కలిగి వచ్చింది. అనేక మంది అక్కడ ఉన్నారు, కానీ ఆమె హృదయాన్ని మాత్రమే దేవుడు ఎందుకు తెరిచాడు అంటే, అయ్యా దైవజనుడి ద్వారా మాతో నువ్వు మాట్లాడాలి అని సిద్ధపడి ఆమె వచ్చింది. కాబట్టి ఇంత చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు మీకు. ఎందుకయ్యా అంటే అపోస్తులుడైన పౌలు ఏమంటున్నాడు, సంఘమా దేవుడు నాకు వాక్శక్తి అనుగ్రహించినట్లుగా, ధైర్యముతో నేను మాట్లాడునట్లుగా, నేను ఏం మాట్లాడాలి అనుకుంటున్నానో స్పష్టముగా దేవుడు సంఘంతో మాట్లాడినట్లుగా, సంఘముగా మీరు ఎలా ప్రార్థన చేయాలి అంటే పట్టుదల కలిగి పూర్ణమైన మనస్సుతో మీరు ప్రార్థన చేయండి అన్నాడు. ఇన్ని రోజులు ఎలా చేశారు నాకు తెలియదు, కానీ ఆదివారం ఉదయం నుండి సాయంకాలం వరకు మీరు ఏ పనులు చేస్తున్నా మీ దృష్టి అంతా కూడా దేవుని మందిరం మీద ఉంచండి, దేవుని వాక్యం మీద ఉంచండి. ఆ రోజంతా మీ ప్రార్థన ఏమిటంటే, ఈ రోజు ఖచ్చితంగా నాతో నీవు మాట్లాడాలి, నా కుటుంబంతో నీవు మాట్లాడాలి, నీ వాక్యము ద్వారా నాకు స్నానం జరగాలి అని పరిపూర్ణమైనటువంటి పట్టుదలతో ప్రార్థన చేసే మనస్సు దేవుడు మనకు అనుగ్రహించును గాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సరే, ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు అంతకుముందు వచనాల్లో సంఘం కొరకు ప్రార్థన చేసినట్లుగా చూసాము. ఈ వచనాల ఎండింగ్లో సంఘాన్ని కోరుతున్నాడు, నా కొరకు మీరు ప్రార్థన, నా కొరకు మీరు ప్రార్థన చేయండి అని. దైవజనుడు బలంగా వాడబడాలి అంటే సంఘం కూడా ఏం చేయాలి? ఏం ప్రార్థన చేయమన్నాడు ఇక్కడ? పట్టుదల కలిగి పూర్ణమైన మనసుతో ప్రార్థన చేయండి అన్నాడు. ఏ ప్రార్థన కావాలట? పట్టుదల కలిగి పూర్ణమైన మనసుతో నా కొరకు మీరు ప్రార్థించండి అని దైవజనుడు పౌలు భక్తుడు వేడుకుంటూ ఉన్నాడు.